శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. గజేంద్ర మోక్షణ ఫలశ్రుతి. అనంతరం ఆ అద్భుత కర్ముడు విష్ణుడు, ఋషులు, దేవతలు, గంధర్వులు, యక్షులు, కింపురుషాలు స్తోత్రాలు చేస్తుండగా వెళ్ళిపోయాడు. దుర్విజ్ఞేయ గమనుడైన శ్రీహరి గావించిన గజేంద్ర మోక్షణాన్ని తిలకించిన ఇంద్రాది దేవతలందరూ ఆ భక్తవత్సలునికి చేతులు మోడ్చి అత్యంత భక్తి ప్రపత్తులతో వందనాలు చేశారు. మహర్షులు, చారణులు ఆశ్చర్యపులకితులై భక్తి పారవస్యంతో అతని దివ్య లీలలను స్తవములు గావించారు. చక్రపాణి నరిపిన అద్భుత చేష్టితాన్ని చూసి ప్రజాపతుల్లో ముఖ్యుడైన చతుర్ముఖుడు ఇలా అన్నాడు. ఈ గజేంద్ర మోక్షణ గాథను ప్రాతకాలాన లేచి నిత్యము ఏ మానవులు వినెదరో వారికి పరమసిద్ధి కలుగుతుంది, దుస్వప్నాలు నశిస్తాయి. ఓ తపోధన, గజరాజ మోక్షణ గాథ పరమ పవిత్రం, పుణ్యప్రదం. దీన్ని చదివినా, స్మరించినా, విన్నా సర్వపాపాలు నశిస్తాయి. ఆ క్షణాన్ని మురారి యొక్క ఈ పావన చరిత్రం సదా గానం చేయతగింది. దీని చదివినచో ఆ గజరాజుకు వలె సకల పాపబంధాల నుంచి విముక్తి కలుగుతుంది. అజితుడు, వరేణ్యుడు, పద్మనాభుడు, నారాయణుడు, బ్రహ్మనిధి, సురేశ్వరుడు, పురాణ పురుషుడు, లోకపతి అయిన శ్రీవల్లభునికి నమస్కరిస్తున్నాను. నారద, నీవడిగిన స్తోత్రాలలో మేటైన గజేంద్రకృత స్తవాన్ని వినిపించాను. దీన్ని పాడి విని స్మరించి మానవుడు పాపదూరుడు కాగలడు. ఓం శాంతి శాంతి శాంతి.